అందరికీ నమస్కారం, నేను మీ Kirak RPని. ఇప్పుడు చెప్పే నేను మ్యాటర్ ఏంటంటే, ఒక టూ డేస్ ముందు అంబటి రాంబాబు ఒకప్పుడు జలవనరుల శాఖ మంత్రిగా చేశాడు. ఆ మనిషి కీలకమైనటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి దౌర్భాగ్యంలో కానీ దౌర్జన్యంలో కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడంలో ప్రత్యేకమైనటువంటి పాత్ర వహించిన అంబటి రాంబాబు గారికి నా కృతజ్ఞతలు. ఆయనతో పాటు ఆయన స్వయాన చెల్లెలు రోజా గారు కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడంలో ప్రత్యేకమైనటువంటి పాత్ర వహించింది. ఆవిడ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అంబటి రాంబాబు ఏమంటాడంటే, Kirak RP వెనక ముందు చూసుకోకుండా రోజా గారిని, వినాలి మీరు, రోజా గారుని తిడుతున్నాడు అంటున్నాడు. నేనేమంటున్నా అంటే, నాకు తెలిసి ఈ ప్రపంచ భూమండలం మీద ఆవిని పట్టుకొని గారు అన్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ మధ్య కాలంలో అంబటి రాంబాబే. నాకు తెలిసి. ఎందుకంటున్నానంటే, ఇద్దరు కూడా ఆయన ఒక ఐదు వేల కోట్లు, ఈవిడ ఒక మూడు వేల కోట్లు కూడా వెనకేసుకుంది. ఇద్దరు కూడా ఈయనొచ్చి ఆవిడని గారు అంటాడు, ఆవిడ చిన్ని అంబ అంబటి రాంబాబు గారు అండి అంటాది. ఇద్దరు కలిసి కూడా డబ్బులు బాగా సంపాదించుకున్నారు కాబట్టి ఇద్దరికిద్దరు గౌరవించుకుంటారు. ఇంకోటి కూడా ఏంటి అంటే, మీకు బయట వాళ్ళు ఎవరు గౌరవం ఇవ్వరు, మీరు గౌరవాన్ని పొందలేరు. ఎందుకంటే మీకు మహోన్నతమైనటువంటి విలువలు కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం పోరాడే విధానం కానీ ఏ రోజు కూడా లేదు. ఇంకో మ్యాటర్ చెప్పాలంటే, నువ్వు వచ్చామో ఆయన్ని ఆవిడ్ని గారు అను, ఆవిడొచ్చామో మిమ్మల్ని ఏమండి అంటుంది. తర్వాత వచ్చి నువ్వేమో ఆవిడకి పద్మశ్రీ ఇవ్వు, ఆవిడొచ్చి నీకు పద్మభూషణ్ ఇస్తుంది, నువ్వేమో ఆవిడకి పద్మవిభూషణ్ ఇవ్వు, ఆవిడొచ్చి నీకు నేషనల్ అవార్డు ఇస్తుంది. ఇద్దరూ కలిసి ప్రపంచ అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి అత్యున్నత స్థానంలో ఉండే ఆస్కార్ అవార్డుని పొందండి. అంతే తప్ప ప్రజలు ఏ రోజు మీ గౌరవాన్ని ఇవ్వరు. రోజా గారు నెట్ట పట్టుకుని అటు తిడుతున్నాడు, రోజా గారిని పట్టుకుని ఏం పడితే అది అనేస్తున్నాడు నువ్వు అంటున్నావు కదా. అదే రోజా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కూడా వచ్చినప్పటి నుంచి ఎలాంటి చిత్ర విచిత్రమైన మాటలు, ఒక ఆడ మనిషిగా తిరుపతి అమ్మాయి అంటారు కదా, ఆవిడ ఎలాంటి మాటలు మాట్లాడిందో నేను మళ్ళీ వినిపిస్తా. వాటికి కూడా అంబటి రాంబాబు సూటిగా నాకు సమాధానం చెప్పాలా. నేనేదో అమ్ముడు పోయాను, టీడీపీ వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారు, అది తీసుకొని నేను మాట్లాడుతున్నాను, లోకేష్ గారు మమ్మల్ని రేకెత్తింపజేస్తున్నాడు, రెచ్చగొడుతున్నాడు అన్న అంబటి రాంబాబు గురించి నేను మళ్ళీ మాట్లాడతా. ఈ మధ్యలో ఒక చిన్న టాపిక్ ఏంటంటే, రోజమ్మ బాగా ఫీల్ అవుతుందని తెలిసింది. Kirak RP నేను, ఆవిడే కాదు కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ మనుషులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ వ్యక్తులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ యొక్క మనుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళందరూ ఆవిడ అభిమానులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, వాళ్ళందరూ కూడా Kirak RP రోజా గారి సమక్షంలో స్కిట్లు చేశాడు, రోజమ్మ జడ్జిగా చేసింది, Kirak RP కంటెస్టెంట్గా రైటర్గా చేశాడు, టీమ్ లీడర్గా చేశాడు. వాళ్ళు బాగా ఉండేవాళ్ళు. తర్వాత నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు తిరుపతిలో ఒక ఐదు బ్రాంచులు ఓపెన్ చేస్తే ఓపెనింగ్కి వచ్చింది. ఈ విధంగా ఉన్న ఒక వ్యక్తి అలా దూషించడం తప్పు, అలా అమర్యాదగా మాట్లాడడం తప్పు అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కామెంట్లు పెడుతున్నారు, నన్ను బూతులు తిడుతున్నారు. I don't care, నేను దేనికి భయపడను. కానీ రోజమ్మని నేను తిట్టాను, ఆవిడతో కలిసి పనిచేసి తిట్టడం తప్పు అని ఆరోపిస్తున్నారు. అందులో అంబటి రాంబాబు కూడా ఉన్నాడు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నేను సాక్ష్యాలతో కూడా సాక్షిలోనే చూపించి నేను కొన్ని క్వశ్చన్లు అడతా, దానికి సూటిగా సమాధానం చెప్పాలా. రోజమ్మ కానీ ఆవిడ అభిమానులు కానీ వైఎస్ఆర్సీపీలో ఉండేవాళ్ళు కానీ, నేను జబర్దస్తులు ఆవిడతో చేసినంత మాత్రాన ఆవిడనేమి అడగకూడదు, ఆవిడనేమి నేను ప్రశ్నించకూడదు, ఆవిడ గురించి నేనేమి మాట్లాడకూడదంట, అది తప్పు అంట. సరే, చిన్న ఉదాహరణతో వెళ్ళిపోదాం, తర్వాత అంబటి రాంబాబు గురించి మాట్లాడదాం. ఇక్కడ చూడండి మిత్రులారా, సోదరుడితో ప్రాణభయం, సినీ నటి రోజా, ఫిలిం యాక్టర్స్ రోజా. మీకు ఎవరికి తెలియని విషయం ఏంటంటేనండి, కొన్ని సంవత్సరాల క్రితం చూడండి, కొన్ని సంవత్సరాల క్రితం సోదరుడితో ప్రాణభయం సినీ నటి రోజా. ఇక్కడ చూడండి, published Sunday October sixth two thousand thirteen, two thousand తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి పెట్టున్నారు. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు. సోదరుడితో ప్రాణభయం సినీ నటి రోజా, హైదరాబాద్. డబ్బుల కోసం తన సోదరుడు వై రాంప్రసాద్ రెడ్డి, అతని మేనేజర్ ప్రసాద్ రాజు తనను వేధిస్తున్నారని, వారి వల్ల తనకు ప్రాణభయం ఉందని సినీ నటి ఆర్కే రోజా శుక్రవారం రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేసింది. తాను ఇరవై రెండు ఏళ్ల సినిమా కెరీర్లో సంపాదించిందంతా రాంప్రసాద్ రెడ్డి దోచేసి తనను నడి రోడ్డుపై వదిలేశాడని ఆరోపించింది. ప్రస్తుతం అతను ఏదో ఇబ్బందులు ఇరుక్కున్నాడని, అందులోంచి బయటపడేందుకు తనను వేధిస్తున్నట్లుగా ఉందని పేర్కొన్నాడు. డబ్బులు ఇవ్వకపోతే తనపై తప్పుడు ప్రచారం చేస్తామంటూ తన సోదరుడు ప్రసాదరాజు బెదిరిస్తున్నాడని ఫిర్యాదులతో వెల్లడించారు. గురువారం వాళ్ళిద్దరూ పంచవటి కాలనీలో తన ఇంటికి వచ్చి భయపెట్టారని ఆ ఇద్దరిపై చర్య తీసుకోవాలని పోలీసులను కోరారు. పోలీసులు రాంప్రసాద్ రెడ్డి, ప్రసాదరాజులపై కేసు నమోదు చేశారు. ఏమంటే మీకు ఒక చిన్న విన్నపం, హండ్రెడ్ పర్సెంట్ నేను పెట్టిన ఇది సాక్షిలోనే ఉంది, నేను స్క్రీన్ షాట్ తీయలేదు. మళ్ళీ నేను ఏదన్నా క్రియేట్ చేశానేమో, నేను ఏదన్నా గ్రాఫిక్స్ చేశానో అనుకుంటారు మీరు. చూడండి, ఇదిగోండి, నేను ఇక్కడ ఏం కొట్టానంటే మీరు కూడా కొట్టి చూడండి, Roja file the case against her brother అని కొడితే సాక్షిలో ఉన్నటువంటి ఈ లిస్టు మీకు వస్తుంది. నేను కూడా కూడా చెప్తున్నా, మీరు త్వరగా చూస్తే ఇది ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. కొద్దిసేపటి తర్వాత దీన్ని తీసేస్తుంది. ఎందుకంటే రెండు వేల పదమూడు అక్టోబర్ ఆరో తారీఖు బాలకోటి గారి సమక్షంలో రాయదుర్గం పోలీస్ స్టేషన్లో వాళ్ళ బ్రదర్ ఆవిడ డబ్బులు ఇరవై రెండు సంవత్సరాల కెరీర్లో ఉన్నటువంటి తన ఆస్తి మొత్తం తీసేసుకుని దూషిస్తూ వక్రీకరంగా మాట్లాడుతున్నాడని చెప్పేసి తన మేనేజర్ కావచ్చు, తన అన్న మీద కూడా సాక్షాత్తు సొంత రక్త సంబంధం, ఒకే కన్నపేగు, చిన్ననాటి జ్ఞాపకాలు, ఒకే కంచం, చిన్నప్పుడు ఒకే మంచం, ఇద్దరిది కూడా మంచి అనుబంధం. అందులో నేనేం తప్పనట్లే, అన్నా చెల్లెలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, బాగుండాలని కోరుకుంటాం. నేను ఎందుకు ఈ ఉదాహరణ చెప్పానంటే, రెండు వేల పదమూడు అక్టోబర్ ఆరో తారీఖు వాళ్ళ బ్రదరు ఆవిడ దగ్గర ఉన్న ఇరవై రెండు సంవత్సరాలు తన కెరీర్ యొక్క ఆస్తి మొత్తాన్ని తీసుకెళ్ళిపోతున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, ఆయన ఏదో ఇబ్బందులో ఉన్నాడు అని చెప్పి ఆవిడని నాశనం చేస్తున్నాడని ఆవిడ వెంటనే బాలకోటి గారి సమక్షంలో రాయదుర్గం పోలీస్ స్టేషన్లో సాక్షాత్తు సాక్షిలోనే చూడండి కేసు ఫైల్ చేసింది.
కేసు ఫైల్ చేసింది. అంటే నేనేమంటున్నానంటే, నేను రోజా గారు ఇద్దరం జబర్దస్త్లో పనిచేసాం. ఆవిడ జడ్జిగా డబ్బులు తీసుకుంది, Kirak RP కంటెస్ట్గా కావచ్చు, రైటర్గా కావచ్చు, లేకపోతే టీమ్ లీడర్గా కూడా నేను డబ్బులు తీసుకున్నాను. ఇద్దరు ఎవరు డబ్బులు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయాం. తర్వాత నేను ఒక బిజినెస్ పెట్టాను. అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఫ్రాంచైజ్ తీసుకున్నారో వాళ్ళు రోజా గారిని పిలవడం వాళ్ళ ఆనవాయితీ. నేను పిలవ పిలిచాను, ఆవిడ వచ్చింది, సంతోషం. అక్కడ వరకు నాకు ఆవిడకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆవిడ మీద నాకేమి ఆ విషయాల్లో ప్రేమ తక్కువేమీ కాదు. నేను ఎప్పుడు కూడా ఆవిడ గురించి తప్పుగా మాట్లాడిన విధానం కూడా లేదు. నేను ఒకసారి ప్రజాస్వామ్యంలో డెమోక్రసీ పాలిటిక్స్లో నేను ప్రవేశించిన తర్వాత రాజకీయంలో ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల యొక్క సమక్షంలో గెలిచిన తర్వాత ప్రజలకి న్యాయం చేయాలి, ప్రజలు డబ్బుల్ని అస్తవ్యస్తంగా అవినీతి పరంగా మూడు వేల కోట్లు ఎత్తేయకూడదని నేను ప్రశ్నించాను. ఇప్పుడు నేనేమంటున్నా అంటే, నేను జబర్దస్త్లో పనిచేసి ఆవిడతో ఉండడం వల్ల, ఆవిడతో తినడం వల్ల, ఆవిడ ఓపెనింగ్ రావడం వల్ల మాట్లాడటం తప్పు కదని అడుగుతున్న వాళ్ళకి ఒకటే ఒకటి సూటి ప్రశ్న. మరి రోజా గారి బ్రదరు రాంప్రసాద్ రెడ్డి గారు ఇప్పుడు ఆవిడకి యాభై ఒక్క సంవత్సరాలు, యాభై ఒక్క సంవత్సరాల కాలంలో చిన్ననాటి నుంచి అన్నలతో ఉనింది, ఆప్యాయతగా ఉనింది, అమూల్యంగా ఉనింది, ఒకే కంచంలో తిన్నారు, చిన్నప్పుడు ఒకే మంచంలో పడుకున్నారు, ఆలనా పాలన చాలా సంతోషంగా ఉండి ఉంటుంది. అలాంటి నేనన్నా బయట వాడిని ఆవిడ సమక్షంలో స్కిట్లు చేశా, ఆ పాపానికే ఆవిడ గురించి తప్పుని మీరంటే, సొంత రక్త సంబంధం, ఒకే కన్న పేగు, చిన్ననాటి జ్ఞాపకాలు, ఒకే కుటుంబం, ఆలనా పాలన అమూల్యమైన జీవితం, అలాంటి ఒక అన్న ఈ విధంగా ఇరవై రెండు ఏళ్ల సినిమా కెరీర్లో ఉన్న డబ్బులు మొత్తం తీసుకెళ్లిపోతున్న బాధతో తట్టుకోలేక రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. నేను చెప్తున్నా రోజా గారు, మీరు కేసు పెట్టడం తప్పు కాదు. ఎందుకంటే మీరు ఒక అమ్మాయి పెళ్లి చేసుకుని బయటికి వెళ్ళిపోయినారు, మీ డబ్బులు, మీ హోదా, మీ స్థానం, మీ స్థాయి, అది చిరకాలం, అది మీది, మీ నీ బిడ్డల భవిష్యత్తు మీది, మీ డబ్బులు మీవవి. అంత మాత్రాన్ని మీ అన్న తీసుకెళ్ళడం అనేది తప్పే. ఆ బాధ తట్టుకోలేక ఆ భావోద్వేగాలకు లోనయ్యి ఇంట్లో గుప్పు గుట్టు గుప్పు అంటే ఏమంటుందంటే ఇంట్లోనే చిన్న పంచాయతీ చేసుకొని దాన్ని బయటపడాల్సింది పోయి పంచాయతీ పెట్టి పంచవటి కాలనీ నుంచి ఇది రాయదుర్గం పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. అంటే నీకు తప్పు జరిగితే మీ అన్న నీ డబ్బులు తీసుకెళ్ళిపోతే నీకు కోపం వస్తేనో, నీకు భయం వేస్తేనో, నీకు భావోద్వేగానికి లోనైతేనో నువ్వు వెళ్ళి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో అన్న అని కూడా చూడకుండా తప్పు చేశాడు అని కేసు పెడితే తప్పు లేదు. కానీ నేను మీ ముందు స్కిట్ చేసో, మీరు జడ్జిగా ఉండో, మీరు చేపల పులుసు ఓపెనింగ్ నిరూపేతారెడ్డికి వస్తే నేను తిరిగి మాట్లాడకూడదా? సొంత అన్న తప్పు చేస్తానని నిలదీసినప్పుడు మీరు జస్ట్ జడ్జి అయినంత మాత్రాన మీరు చేసే తప్పుల్ని నేను నిలదీయకూడదా? ఇక్కడ చూడండి ఎలాంటి కేసులు పెట్టారో, ఇదే కదన్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది సినీ జోష్ అండి, ఓన్లీ సాక్షియే కాదు, సినీ జోష్లో కూడా చూడండి. Actress and politician Roja has lodged a complaint against her brother Ramprasad Reddy and her manager Prasad Raju at Rayadurgam police station. She alleged that her brother has taken away all of her earnings and left her on streets. Even after her marriage they had been torturing her for money. To avoid their torture she cut the contacts with them. Meanwhile ఆ సమయంలో the police registered a case bearing crime number Five sixty three by two thousand thirteen under sections four forty eight and five five nought six. అంటే ఇంటికి రావడం, దో దౌర్జన్యం చేయడం, డబ్బులు పట్టుకెళ్ళిపోవడం, ఈ రెండు సెక్షన్ల కిందకు వస్తాయి. మనం సెట్ చేసుకుని కూడా ఐపీసీ సెక్షన్లో దొరికిపోద్ది. అంటే సెక్షన్స్ చెప్తున్నాను. ఇది రెండు వేల పదమూడు అక్టోబర్ ఆరో తారీఖు కూడా వచ్చింది అని కూడా ఇదిగో ఇక్కడ కూడా చూడండి, రెండు వేల పదమూడు అక్టోబర్ ఆరో తారీఖు వచ్చింది. అంటే నేను ఎందుకు చెప్తానంటే ఆవిడ మాత్రం సొంత అన్న తప్పు చేసినా నిలదీయచ్చు, నేను ఆవిడ జడ్జి గుండి నేను జస్ట్ అంటే రక్త సంబంధాన్ని కూడా నిలదీయచ్చు. తప్పు చేస్తే తప్పు చేస్తే నిలదీయాలి. నేను నేను చెప్పింది కూడా అదే కరెక్టే, మీరు నిలదీసింది కరెక్టే. మరి నేను కూడా ఒక ప్రజాస్వామ్యంలో ఒక పాలిటిక్స్లోకి నేను దిగినప్పుడు మీరు జడ్జి అను, లేకపోతే నెల్లూరు పెద్ద చేపల పులుసు ఓపెనింగ్కి వచ్చారను, మనందరం కలిసి ఒకరోజు భోంచేసాము అని చెప్పి నేను నిలదీయకూడదా మిమ్మల్ని? మూడు వేల కోట్ల రూపాయలు అస్తవ్యస్తంగా అక్రమార్కంగా తీసుకెళ్ళిపోయి దాచుకుంటే మైసూర్లో, మద్దూరులో, చెన్నైలో, ప్రపంచంలో అన్ని చోట్ల దాచుకుంటే నేను మాట్లాడకూడదా? ఇదే చూడండి, మీరు ముందుగా చూసుకోండి, ఇవన్నీ డిలీట్ చేపిస్తుంది. రెండు వేల పదమూడు అక్టోబర్ ఆరో తారీఖు వీడియోలు కూడా యూట్యూబ్లో ఉన్నాయి. మరి ఆ మనిషి ఏం చేసిందో, ఎలా వాటిని మాయం చేసిందో నాకు తెలియదు. ప్రస్తుతానికి ఇవి ఉన్నాయన్న సంగతి కూడా ఆవిడ తెలియదు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వీటిని డిలీట్ చేసింది. మీరు చూడండి, నేను చేసింది తప్పు అంటారా? కింద కామెంట్ల రూపంలో చెప్పండి. ఇంకో పాయింట్ ఏంటంటే, ఈరోజు సొంత అన్న తప్పు చేస్తే నేను నిలదీసినప్పుడు ఇంకొక అన్న, జగన్ అన్న నా సొంత మనిషి, నాకు మా సొంత అన్న కన్నా ఎక్కువ అని చెప్తావు కదా, అదే అన్న తప్పు చేస్తే నేను నిలదీయకూడదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పానివ్వకుండా అధోగతి స్థాయిలోకి దిగజారిస్తే నేను మాట్లాడకూడదా? నేను ప్రశ్నించకూడదా? నేను ఎదిరించకూడదా? ఎందుకంత ఉలుకు నాకు అర్థం కావడం లేదు. అంటే సొంత అన్న మీద తట్టుకోలేక కేసు పెట్టిన నువ్వు ప్రజాస్వామ్యంలో నువ్వు తప్పు చేసావని తెలిస్తే మాత్రం నేను మాట్లాడకూడదు. ప్రజలారా, ఇది దయచేసి ఒకసారి చూడండి, సినీ జోష్లో ఉంది, సాక్షి ఆర్టికల్లో కూడా ఉంది ఆవిడ కేసు పెట్టిన విధానం. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళు అన్నా చెల్లెలు కాబట్టి వాళ్ళు వాళ్ళు కొంచెం గొడవ పడ్డారు. తర్వాత ఆ కేసుని మనం విత్డ్రా చేసుకోండొచ్చు, నేనేం దాన్ని తప్పుగా అనడంలే, కానీ నేను విషయం చెప్తున్నా. నేను ఆవిడ కింద ఉన్నంత మాత్రాన, ఆవిడతో చేయనంత మాత్రాన ఆవిడ నేను ప్రశ్నించకూడదంట. కాబట్టి నేను ఉదాహరణ చెప్పా, తప్పు చేస్తే మీ అన్నైనా, తప్పు చేస్తే నగిరి నగిరి ప్రజల సాక్షిగా మీరైనా, ఎవరిని ఎవరైనా ప్రజాక్షేత్రంలో మనం నిలదీయచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. ఇంకా ఒక చిన్న మాట అండి, నేను రోజా రోజమ్మనే నేను డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నా. ఇక్కడ ఒక చిన్న మాట, ఒకరోజు ఆవిడ క్యాబినెట్ మినిస్టర్గా వచ్చింది, మన కల్చర్ మినిస్టర్ కావచ్చు, తర్వాత వచ్చి టూరిజం కావచ్చు, యూత్ అడ్వాన్స్మెంట్ ఆఫ్ మినిస్టర్ కూడా కావచ్చు చేసింది. ఒక చిన్న మాట ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ఒక ఫోటో చూడండి, ఇది ఎక్కడో ఒక ఫంక్షన్లో, నేనే తప్పుగా మాట్లాడట్లే, క్షమించాలా, నేను హండ్రెడ్ పర్సెంట్ నేను అర్థం చేసుకుంటా. అన్నా చెల్లెళ్ళు ఉంటారు, నాకు అక్క ఉంది, నాకు అన్న ఉన్నాడు, ఏదో ఒక ఫంక్షన్లో సరదాగా వాళ్ళు ఏదో ఒక అన్నా చెల్లెల్లాగా చిన్ననాటి జ్ఞాపకాలతోనే ఆ బాంధవ్యంతోనే సరదాగా వాళ్ళు వాళ్ళు కాబట్టి దీన్ని ఎవరో ట్రోల్ చేశారు. ఈ విధంగా అన్నేంటి హగ్ చేసుకోవడం ఏంటి, అన్నేంటి ముద్దు పెట్టుకోవడం ఏంటి, అలా చూసుకోవచ్చా అన్నారు. నేనైతే తప్పుగా అనుకోలే. ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళే నువ్వు అన్నావు కదా నేను రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తే మా వైఎస్ఆర్సీపీ వాళ్ళే నన్ను ఓడించడానికి ట్రై చేస్తున్నారు, నన్ను ఓడిస్తున్నారు అన్నావు. మరి నిన్ను ఓడించడంలో ఇది కూడా భాగం అయి ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీలో అన్నా చెల్లెళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ అసభ్యకరంగా పోస్టులు పెట్టడం కానీ పదజాలం వాడడం కానీ జరగదు. నువ్వు చెప్పినట్టు నీ పార్టీ వల్ల నీకు ఎసురు పెట్టారు, కుంపటి పెట్టారు, అందులో కూడా దీన్ని చిత్రీకరిస్తూ వక్రీకరిస్తూ చేసిన పదజాలాలే వాళ్ళిద్దరికీ ఏదో ఉంది, ఇది తప్పు కదా, ముద్దు పెడుతున్నారు అన్నారు. నేను నమ్మట్లేదు, అది తప్పు, నేను కూడా ఒప్పుకోవట్లే, అది తప్పు. తెలుగుదేశం పార్టీ కూడా దాన్ని ఎప్పుడు కూడా వెనకేసుకుని రాదు. ఒకసారి మనం ఆలోచిస్తే రోజా గారు క్యాబినెట్ మినిస్టర్ అయిన తర్వాత ఆనంద ఆనందాల మధ్యన ఆవిడ ఒక పార్టీ ఇవ్వడం జరిగింది. అన్నకి చెల్లికి మధ్యన ఏదో ట్రోల్స్ ఏదో వచ్చినట్టుండే, అది వాళ్ళు చేసిన వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయి ఉంటారు. ఎందుకంటే ఆవిడనే ఓడిద్దామని వాళ్ళు ఏదో ప్రయత్నిస్తున్నారని ఆవిడ కూడా పోలింగ్ సాక్షిగా ఏడవడం జరిగింది. కాబట్టి నేనేమంటున్నానంటే అలా ఆ పోస్ట్ చేసి దాన్ని ట్రోల్ చేసి దానికి చెడుగా ఏదన్నా కింద కామెంట్లు పెడితే ఆవిడ తట్టుకోలేకపోయింది. ఒకసారి చూడండి,
నేను మినిస్టర్ అయిన సంతోషంలో హగ్ చేసుకొని కిస్ చేయడం అనేది అంత వల్గర్ గా వాళ్ళ మైండ్ సెట్ ఎలా వచ్చిందో అలాంటి ట్రోల్ చేయడానికి నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. నేను.
ఒక చిన్న మాట అండి, ఒక అన్నా చెల్లి హగ్ చేసుకున్నారు, అది ఎవరో చూశారు, వక్రీకరంగా రాశారు, చెడు ప్రవర్తన వాళ్ళు చేశారు, ఓకే అయిపోయింది. దానికి ఆవిడ ఒక ఇంటర్వ్యూలో కూర్చొని దాన్ని అలా ఎందుకు చేశారని ఎక్కెక్కి ఆడుస్తుంది, కన్నీళ్ళు కూడా తూడ్చుకుంది. ఇది మీరే చూశారు సాక్ష్యంగా. నేనేమంటున్నానంటే అన్నా చెల్లెలికి ఒక ఫోటో పెట్టి అలా చేస్తేనే నీకు అంత బాధేసింది, అంత భయమేసింది, అంటే కన్నీళ్ళు వచ్చినాయే, గుండె నిప్పరు అంటే గుండె చెరువు అయిపోయింది, గుండె తట్టుకోలేకపోతుంది. అసెంబ్లీ సాక్షిగా, చట్టసభల్లో అసెంబ్లీ సాక్షిగా వల్లభనేని వంశీ అనే ఒక గాడిద భువనేశ్వరమ్మ గారిని పట్టుకొని ఎలాంటి మాటలు మాట్లాడాడు, ఎలాంటి మాటలతో అనుమానించాడు, ఎలాంటి మాటలతో అవమానకరంగా మాట్లాడినప్పుడు నువ్వు ఒక ఆడదానివేగా, నువ్వు ఒక ఆడదానివే కదా, నువ్వు తిరుపతి అమ్మాయివే కదా, ఆ రోజు నీకెందుకు బాధ అనిపించలేదు, ఆ రోజు నీకెందుకు భయం అనిపించలేదు? నీకు నీ అన్నకి ఏదో ఉందని రాస్తేనే తట్టుకోలేక ఇక్కడ కూర్చొని ఓ నేడు చేస్తున్నావు ఇటు చూసుకుంటా. ఆ రోజు భువనేశ్వర్ గారు కూడా మీ అమ్మలాంటి అమ్మాయి కదా, నీలాంటి అమ్మాయి కదా, నీలాంటి ఆడమనిషే కదా, వాళ్ళకి కుటుంబం ఉంటుంది కదా, ప్రజలందరూ చూస్తున్న చట్టసభే కదా, ప్రత్యక్ష ప్రసారమే కదా, మనకు బాధ అనిపించలేదా? మన కడుపు కోత ఉండదా? గుండె కోత ఉండదా? నీకు కూతురుంది కదా, ఫారిన్లో చదువుకుంటుంది కదా, మనకి ఉండాలిగా. ఒక రాజకీయం చేసేటప్పుడు కొన్ని తీర్మానం పెట్టుకోవాలి, కొన్ని బౌండరీస్ పెట్టుకోవాలి, కొన్ని ఫెన్సింగ్లు పెట్టుకోవాలి, కొన్ని కంచెలు పెట్టుకోవాలి, కొన్ని లిమిట్లు పెట్టుకోవాలి. దాన్ని దాటి వస్తే జగన్మోహన్ రెడ్డి అయినా ఎవరైనా నాకు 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 ఈ రాజకీయమే వద్దు, ఈ పాలిటిక్సే వద్దు, వద్దన్నా నాకు మా అమ్మ ఉంది, నేనున్నా, నాకు ఒక కూతురు ఉంది, నా చుట్టుపక్కల ఆడవాళ్ళు ఉన్నారు, అంత దిగజార్చి మాట్లాడితే అది కరెక్ట్ కాదు అని ఆ రోజు నువ్వు ఎందుకు అడగలేకపోయినావు? నీకు మాత్రం, నీకు మీ అన్నకి ఏదన్నా ఉందంటే మాత్రం కడుపు తలుకు తలుకుపోద్ది, గుండె నిండా నీళ్లు వచ్చేస్తాయే. మరి ఈ విధంగా ఏడ్చావు కదా ఆ రోజు భువనేశ్వర్ గారి గురించి మాట్లాడుతున్నప్పుడు నువ్వెందుకు అదే అసెంబ్లీలో ఉండవు కదా, ఆ రోజు నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు, ఆ రోజు ఎందుకు ఎదిరించలేదు?
అంటే నువ్వు ఒక్కదానివే ఆడదానివే? నీ కుటుంబంలో ఉండేవాళ్ళే ఆడవాళ్ళ, మిగతా వాళ్ళు ఆడవాళ్ళు కాదా? విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారి కూతురు. ఆ వాళ్ళకుండదు ఆ బాధ, వాళ్ళకి లేరు అభిమానులు. చట్టం చేతిలో ఉంది, అధికారం చేతిలో ఉంది, అసెంబ్లీలో మొత్తం నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉండారని వెనక ముందు చూసుకోకుండా చిత్ర విచిత్రంగా ఆడవాళ్ళని అవమానిస్తూ ఉంటే నీకేమొచ్చింది? మనకు మూడు వేల కోట్లు డబ్బులు రావాలి, ఆడవాళ్ళు మాత్రం రోజా కుటుంబంలో ఉండే వాళ్ళే ఆడవాళ్ళు, మిగతా వాళ్ళు ఎవ్వరు ఆడవాళ్ళు కాదు. అదొకటి ఇచ్చింది చట్టం, చట్టం అనమాట. రోజా రోజాని అనకూడదు, రోజా పిల్లల్ని అనకూడదు, రోజా కుటుంబాన్ని అనకూడదు. నేను గారు అమ్మ అనాలన్నా కూడా నాకు సిగ్గుపోతుంది అసలు. అంటే నీకు మాత్రం ఏడుపు వస్తాయా? నీ ఒక్కదానికే కన్నీళ్ళు వస్తాయా? అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నాడు. Kirak RP ఏదో ఒక ఒక టీవీ పెట్టాడు, తీర్చినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి, అది ప్రజల సొమ్మే. టీవీ పెట్టి సీమరాజా, Kirak RP ఏదో లోకేష్ పంపించిన వ్యక్తులు రెచ్చగొడితే ఏదో మాట్లాడేస్తున్నారు. ఆ ఫోల్డర్లు ఏదో పెట్టాడు, పంది అన్నాడు అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఇంకోటి అని అన్నాడు. నేను ఒకటే రాంబా అంబటి రాంబాబుతో మాట్లాడుతూ ఉంటా, ఆయనకు అంత ప్రేమ ఉండొచ్చు, ఎందుకంటే ఇద్దరు ఆ మూడు వేలు ఐదు వేలు కోట్లు వేసారు కాబట్టి. నేను ఒకటే ఒకటి క్వశ్చన్ అడుగుతున్నా, నేను రోజాని తిట్టింది ఒక తిట్టు, నేను రోజాని అవమానించాను నువ్వు అంటున్నావు కదా, ఒక చిన్న మాట ఈ వీడియో చూడు అంబటి రాంబాబు, దీనికి నువ్వు సమాధానం చెప్పు చూద్దాం.
நம்ம எல்லாம் ஏமாத்திட்டே இருக்காங்க போலீஸ். இன்னைக்கு அவங்களும் நம்மளும் தெரியணும்.
ఏం అంబటి రాంబాబు, ఇది బూతులు కాదా? ఇవి సానుభూతులు అనుభూతులు. యా ఎంత పెద్ద బూతు మాట్లాడింది తెలుసా? ఒక మగాడు కూడా ఈ మాట మాట్లాడాలంటే పక్కన ఎవరుండారని ఆలోచించి మాట్లాడే మాట. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే సర్కిల్ ఇన్స్పెక్టర్ని కూడా తిట్టింది అక్కడ. అది మామూలు బూతు కాదు, రెండు మూడు సార్లు కూడా స్క్రీన్లో నేను ప్లే చేసిపిస్తా. దీన్ని ఏమంటారు? ఒక ఆడ మనిషి శాసనసభ్యురాలు ప్రజాక్షేత్రంలో, ప్రజాస్వామ్యంలో, డెమోక్రసీలో ప్రజల చేత, ప్రజల యొక్క ప్రజల కొరకు నియమించబడ్డటువంటి ఒక శాసనసభ్యురాలు ప్రజల సాక్షిగా ఆవిడ మాట్లాడిన మాట కడుపుకు కూడు తినేటట్టుంది. అంబటి రాంబాబు, దీని గురించి నువ్వేం మాట్లాడతావు? దీనికి నువ్వేం సమాధానం చెప్తావు? ఈ వీడియో నేను ఏమన్నా క్రియేట్ చేశానా? ఆల్రెడీ యూట్యూబ్లో చక్కర్లు కొడుతుంది అది. ఎంత పెద్ద బూతు మాట, నోటికి ఎంత వస్తే అంతే. ఇట్టంటది, నన్ను ఎవరు రేప్ చేయలేరంటది, నేనేం ఎస్సీ ఎస్టీని కాదంటది, ఏదైనా గుడికి వెళ్తేనేమో వాళ్ళ దగ్గరకు రానిది పారిశుద్ధ్య కార్మికుల్ని. ఇదేంటి ఇది బూతు? నేను పందన్నానంట, మరి పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని గాడిదానలేదా? నువ్వు ఒక జంతువును వాడితే నేను ఒక జంతువును వాడకూడదా? ఏం నువ్వంటేనే పడాలా, ఎదుటోళ్ళంటే మాత్రం బాధ అనిపిస్తుందా? మరి ఇదేంది ఇది? ఇలాంటి వ్యక్తుల్ని ప్రజాక్షేత్రంలో డెమోక్రసీలో ఎవరు గెలిపిస్తారు? అందుకే కదా ఓడిపోయింది, ఆ ఒక్క విషయంలోనే కదా ఓడిపోయింది. ఇప్పుడు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా అంబటి రాంబాబు, నువ్వు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒకసారి ఎమ్మెల్యే గెలిచావు, రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ఎమ్మెల్యే గెలిచావు, ఒకసారి ఏమో ఇంధన వనరుల చైర్మన్గా పనిచేసినట్టుండవు, ఆ తర్వాత జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసినట్టుండవు, ఒకసారి ఏమో ఐదు సంవత్సరాల సగభాగం ఇరిగేషన్ జల వనరుల శాఖ మంత్రిగా పనిచేసావు. జలవనరుల శాఖ మంత్రి పోలవరం గురించి ప్రథమ సబ్జెక్ట్ అది. మన ఆంధ్రప్రదేశ్లో సంవత్సరాల మీదట కూడా పెండింగ్ పడుతూ ఉంది. అది ఆ జలధార, అమృతధార, కొన్ని అంటే కొన్ని కోట్ల మందికి చాలా ఉపయోగపడేటువంటి ఆ నీళ్ళకు సంబంధించినటువంటి పోలవరం ప్రాజెక్టు గురించి అడిగితే నువ్వేమంటావు? పోలవరం ప్రాజెక్ట్ అనేది ఎవరికి అర్థం కాదు, ఎందుకంటే నాకు అర్థం కాదు. జబర్దస్త్లో ఈ జోకులు మేము చాలా వేసేసాం. ఈవిడే జడ్జి, మీ అపచెల్లెలే జడ్జి, ఈవిడే జడ్జి, అడుగు. ఇలాంటి జోకులు మేము చాలా వేసేయను. పోలవరం అనేది పెద్ద సబ్జెక్టు, ఎవరికి అర్థం కాదు, ఎందుకంటే నాకు అర్థం కాదంటావా? ప్రజాస్వామ్యంలో ఒక మినిస్ట్రీ పదవిలో ఉన్న జలవనరుల శాఖ మంత్రి, రైతులకు సంబంధించినటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్ ఏదైతే వ్యవసాయం ఉంటుందో అన్నిటికీ నీకు సంబంధించినటువంటి మినిస్ట్రీ నీకు ఇస్తే, అంటే మనం ఏం చెప్పినా జనాలు వినేస్తారు, మనం ఏం చెప్తే వాటికి పడతారు. జనాలు గొర్రెలు అనుకుంటే పదకొండే వస్తాయి మనకి. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి అత్యున్నతమైన పదవులు స్వీకరించి సేకరించి ఈరోజు నువ్వు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? చిత్ర విచిత్రంగా ఉన్నాయి. ఇంకోటి రోజా మాట్లాడుతూ ఉన్నది ఏమంటుందంటే, ఈవీఎం మిషన్లు పనిచేశాయి, ఈవీఎం మిషన్లు పనిచేశాయి. నేను రోజాకి సూటిగా ఒకే ఒక ప్రశ్న సంధిస్తున్నా. వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి చదువుకుంటున్నాడు, ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చినాయి, ఎగ్జామ్ హాల్లో అటెండ్ అయినాడు, లోపల కూర్చొని ఒక ప్రశ్న పత్రం ఇచ్చారు. ఆ పిల్లోడు దాన్ని చూసి ఆ ప్రశ్నలన్నీ పక్కన పెట్టి, మా అమ్మ భైరవదీపం సినిమాలో చేసింది, చాలా మంచి క్యారెక్టరు, అమ్మ చాలా కష్టపడింది, అత్యున్నత స్థాయి ఆ సినిమా ఉపయోగపడింది, అది సోషల్ ఫ్యాంటసీ సినిమా, చాలా బాగుంటుంది, ఆ సినిమా ఇలా ఉంది ఇలా ఉందని రాశాడు. తర్వాత రిజల్ట్స్ వచ్చినాయి, భైరవదీపం సినిమా గొప్పది, రోజా గారు బాగా చేశారు, దాంట్లో బాలకృష్ణ గారు కూడా నటించారు అని జనాలు సూపర్ డూపర్ హిట్ చేసిన సినిమా తాలూకు ఉన్న సన్నివేశాలకు సంబంధించినటువంటి సినిమా కథనో దాని బయోగ్రఫీనో తన అమ్మ పడ్డ కష్టాన్నో రాస్తే ఎవరైనా వందకు వంద మార్కులు వేస్తారా? ఒక డెబ్బై వేస్తారా? పోనీ ఒక అరవై వేస్తారా? అసలు పాస్ చేస్తారా? జీరో వేస్తారు. ఎందుకంటే ప్రశ్నాపత్రం ఏ సైన్సో కావచ్చు, రేపు ఫిజిక్సో కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ అతను రాసింది సినిమా సంబంధించినటువంటి ఒక కథ అల్లాడు. అలానే ఇది ఎందుకు ఉదాహరణ చెప్పానంటే, అదే రోజా కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను మీకు మంచి చేస్తాను, మీకు స్కూల్ తెస్తా, మెగా డిఎస్సి తెస్తా, వైన్ షాపులు బంద్ చేపిస్తా, నేను బూతులు లేకుండా చేస్తా, నేను నీళ్లు పట్టుకొస్తా, అన్ని రంగాల్లో కూడా నేను ప్రథమ స్థాయిలో ఉంటా, రోడ్లు వేపిస్తా, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, అక్కా నన్ను నమ్మండి, అమ్మా నన్ను నమ్మండి, మైకు పట్టుకొని మాట్లాడేసింది. పోనీ రోజా అంత బతిలాడుతుంది కదా అని ఓట్లేశారు. ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత, మనం అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చోవాల్సింది చేయాల్సింది ఏంటి అంటే, రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన మాకు రోడ్లు లేవు, మాకు కాలువలు లేవు, మాకు రైతులకి చాలా సమస్యలు ఉన్నాయి, పిల్లకలు పిల్లకాయలకి స్కూల్ కరెక్ట్గా లేవని మాట్లాడాలి. అలా మాట్లాడకుండా లోపల కూర్చొని జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తే ఏమవుతుంది? వాళ్ళ అబ్బాయి ఎగ్జామ్ రాస్తే ఏదైతే రిజల్ట్ వచ్చిందో ప్రశ్న పత్రానికి సంబంధం లేకుండా సమాధానాలు వస్తే, ఇక్కడ కూడా ప్రజల యొక్క కష్టాల్ని, ప్రజల యొక్క ఇష్టాల్ని, ప్రజల యొక్క నష్టాలని మాట్లాడాల్సిన సందర్భాన్ని పక్కన పెట్టి ఎవరైతే నమ్మి నచ్చి పంపించారో వాళ్ళందరినీ కూడా కాళ్ళతో తన్ని అసెంబ్లీలో కూర్చొని జగన్మోహన్ రెడ్డికి భజన చేసింది.
ప్రజలు చూస్తారుగా, అరే ఇంత చేశామే, అక్కడికి వెళ్ళి కూర్చుందే, అక్కడ కూర్చుని భజన చేస్తుంది, మనకు సమస్యలు ఉన్నాయి, ఆకలి ఉంది, పిల్లకాయలకి చదువులు లేవు, తట్టుకోలేకపోతున్నాం, వృద్ధాప్య పింఛన్లు నాలుగు సంవత్సరాలు పెస్తున్నాడు, ఇవేం మాట్లాడకుండా ఆవిడ సొంత స్వార్థం కోసం, క్యాబినెట్ మినిస్ట్రీ కోసం, అక్రమంగా డబ్బుల కోసం, కేసులు ఎత్తేయడం కోసం, ప్రపంచం నలుగు వైపులా డబ్బులని దాచిపెట్టుకోవడం కోసం మాట్లాడుతుందని జనాలు ఏం చేశారు? ఓటేయడం మానేసినారు. అంటే ఒక ప్రశ్న పత్రానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సంబంధించిన ఆన్సర్ లేకపోతే ఎలా అయితే మనం ఫీల్ అవుతామో, ప్రజాస్వామ్యంలో డెమోక్రసీ అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ప్రజల యొక్క సమస్యల మీద మాట్లాడకుండా భజన చేస్తే ఏమవుతుంది? రెండిట్లో మనం ఫెయిల్ అవుతాం. ఒక్కసారి అన్న మీద ఎలాంటి భజన చేసిందో నేను ఈరోజు మీకు చూపిస్తా. ఒకసారి చూడండి ప్రజలారా, అది ఒక అసెంబ్లీ, చట్టసభ. గడిచిన డెబ్బై సంవత్సరాల నుంచి కూడా దాన్ని చాలా పవిత్రంగా చూస్తారు. చాలామంది సీఎంలు అయ్యారు. అక్కడ ఓడినా గెలిచినా, ప్రతిపక్ష హోదా లేకపోయినా, సీఎం క్యాండిడేట్ కాకపోయినా, ఒకసారి మనం మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అయిన తర్వాత లోపలికి వెళ్ళి మనకు మైక్ ఇస్తారు, మనకు సమయం ఇస్తారు. దాంతో మనం సూక్ష్మంగా మాట్లాడచ్చు, తూచా తప్పకుండా మాట్లాడచ్చు. అక్కడ అన్ని విషయాల్లో కూడా మనం అంటే ప్రశ్నలు అంటే చట్టసభల్లో ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యల మీద మనం పోరాడచ్చు. అలాంటి దాంట్లో ఒకసారి చూడండి.
అధ్యక్ష, జగనన్నని భయపెడతానన్నా, జగనన్నని ఇంటికి పంపిస్తానన్నా, లేదా జగనన్న పార్టీ లేకుండా చేస్తానంటున్న వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పగలను అధ్యక్ష, మా జగనన్న కంట్లో భయం ఉండదు, జగనన్న ఒంట్లో బెదిరుండదు. రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని జగనన్న కొట్టే దెబ్బలో తిరుగుండదు. అర్థమైందా రాజా? అధ్యక్ష, విమర్శించే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పగలను అధ్యక్ష, అలలు అల్లరి చేస్తాయి, కానీ సముద్రం మాత్రం నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ ఒక్కసారిగా ఆ సముద్రం ఉప్పొంగితే ఎలా ఉంటుందో ఆలోచించండి. రాబోయే
ఇది ప్రజలారా, అసెంబ్లీలో ఇది సినిమా ఆడిషన్ కాదు, ఇది మూవీ ఆడిషన్ కాదు. సినిమాలోకి ఒక ఆఫీసులోకి వెళ్తే పొగిడితేనో భజన చేస్తేనో ఒక డైలాగ్ను బట్టి బట్టి చెప్తానో సినిమా అవకాశాలు వస్తాయని. అసెంబ్లీ సాక్షిగా ప్రపంచంలో తెలుగు ప్రజలందరూ ప్రత్యక్ష ప్రసారంలో చూస్తూ ఉండగా భజన, ఇలాంటి భజన చేస్తే నగిరి ప్రజలు ఎక్కడైనా ఓటేస్తారా? అందుకే కదా ఓడిపోయింది. భజన చేయడానికి కాదు కదా ఆవిడని పంపించింది. భజన చేయాలంటే తిరుమలకి వెళ్ళు, తిరుమలకి వెళ్ళి భజన చేయి, అది కూడా వెంకటేశ్వర స్వామికి చేయి, ఆ దేవుడు కరుణిస్తాడు, మళ్ళీ వస్తావు. తిరుమలకు పోయినా కూడా ప్రెస్ మీట్లే. అసెంబ్లీ సాక్షిగా ఎంత విలువైన సమయం, నూట డెబ్బై మంది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కూర్చున్నటువంటి అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యేకి ఎంత సమయం ఇస్తారు ప్రజలారా? ఎంతో కొంత ఇస్తారు. ఆ ఇచ్చిన కొంత సమయంలో ఒద్దికగా ఏ సమస్య ఉందని ప్రజల పక్షాన మాట్లాడకుండా ఉన్న సమయాన్ని ఇక్కడ భజన చేసి కూర్చుంది. ఎలా గెలిపిస్తారు ప్రజలు? ఈరోజు ఓడిపోయిన నూట అరవై నాలుగు మంది కూడా రోజా చేసిన పనే చేశారు. కొంతమంది ప్రెస్ మీట్లో, కొంతమంది బారుల్లో, కొంతమంది పబ్బుల్లో, కొంతమంది ప్రైవేట్ ఫంక్షన్లో, కొంతమంది అసెంబ్లీల్లో, కొంతమంది తాడేపల్లి ప్యాలెస్లో. అందుకే నూట అరవై నాలుగు మంది కూడా ఈరోజు ప్రజల దృష్టి నుంచి చెప్పుతో కొట్టించుకొని ఓడిపోయారని నేను సవినయంగా మీ అందరూ గుర్తు చేస్తున్నా. చూడు అంబటి రాంబాబు, నేను అడిగిన ప్రతి దానికి నువ్వు నెక్స్ట్ సమాధానం చెప్పి తీరాలి. నేను డబ్బులు తీసుకుంటాను అంటున్నావు, ఎక్కడ తీసుకున్నాను, ఎప్పుడు తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను? ఒకటే గుర్తుపెట్టుకో, లోకేష్ గారు కానీ కానీ టీడీపీ ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా మీలాగా వర్రా రవీందర్ రెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, అదేవిధంగా వాడు నాగార్జున యాదవ్, ఇలా ఒక పది పదిహేను మంది దొంగలు ఉన్నారు. ఆడవాళ్ళని నీచాతి నీచంగా భువనేశ్వర్ గారు కానీ, రాయపాటి అన్న గారు కానీ, ఉండవల్లి అనుష గారిని కానీ, ఇలా ఒక్కరిని కాదు ఇద్దరు కాదు, ఆఖరికి నా భార్యను కూడా ఎక్కడో ఓయో రూమ్లో దొరికింది, ఏదో చిత్ర విచిత్రంగా ఒక ఆర్టికల్ తయారు చేసి పెట్టారు. ఈరోజు టీడీపీ గవర్నమెంట్ నుంచి టీడీపీలో ఉన్న ఒక కార్యకర్తగా చెప్తున్నా, నేను చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్. ఎందుకంటే నేను రెండుసార్లు లోకేష్ గారిని కలిశాను, నేను పార్టీ ఆఫీస్కి వెళ్తూ ఉంటాను. ఏ ఒక్కరోజు కూడా నువ్వు ఎందుకు బూతులు తిట్టలేదు, బూతులు తిడితే బాగుండేదే, బూతులు బాగా కదా కావాలి, వాళ్ళ అమ్మల్ని తిట్టు వాళ్ళ అక్కలు తిట్టని ఏ రోజు కూడా నేను నమ్ముకున్న నా వెంకటేశ్వరుని సాక్షిగా చెప్తున్నా, నా భార్య సాక్షిగా, నా వెంకటేశ్వర సాక్షిగా నేను ఒక్క రూపాయి బిల్ల కూడా టీడీపీ ప్రభుత్వం నుంచి కానీ కూటమి ప్రభుత్వం నుంచి తీసుకోలేదు. నేను తీసుకోను, తీసుకోలేను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం, విజనరీ, ఆయన కుటుంబానికి ఇచ్చే విలువ, ఆయన సంస్కారం, ఆయన సంసారం, ఆయన చదువు, ఆయన విధానం, ఆయన కమిట్మెంటు నాకు చాలా ఇష్టం. నాకు నేనుగా నేను ఒక జబర్దస్త్లో నాలుగు వందల యాభై స్కిట్లు చేశాను. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తిని నేను. నాకు డబ్బులు కొదవలేదు, నాకు డబ్బులు కొదవలేదు. నేను కింద మీద పడి నన్ను నా కుటుంబాన్ని కాపాడుకుంటాను, వాళ్ళని నేను దాచుకుంటాను తప్ప దిగజారిపోయి నేను ఏదో వాళ్ళని ప్రశ్నిస్తానని ఒక పార్టీకి కొమ్ముగాసే వ్యక్తిని కాదు. నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రాణం. నా చిన్నప్పటి నుంచి ఎన్టీ రామారావు గారి నుంచి మేము వచ్చిన వాళ్ళం. మా ఇంటి మొత్తం టీడీపీ ప్రభుత్వానికి బానిసలం మేము. నాకు ఇష్టం. నేను గెలిచిన తర్వాత మాట్లాడట్లా, గెలవక ముందే నాకు త్రెట్ట ఉన్నప్పుడే నేను చంపేస్తానని భయం ఉన్నప్పుడే మిమ్మల్ని అందరికీ చెమటలు పట్టించాను. అది ఎప్పుడు మర్చిపోవద్దు మీరు. నేను ఎప్పుడు టీడీపీ టీడీపీలోనే ఉంటా. నేను పార్టీలు మారే వ్యక్తిని కాదు, అలాంటి మనస్తత్వం కాదు. చంద్రబాబు నాయుడు గారు వెంటే ఉంటా, ఆయనతోనే ఉంటా. డబ్బులు ఇచ్చి తిట్టించాలి అన్న విధానం ఒక జగన్మోహన్ రెడ్డి రక్తంలోనే ఉంది తప్ప కుటుంబాన్ని గాలికేసే విధానం, కుటుంబానికి మంచి చేయని విధానం ఆయనలో ఉంటుంది తప్ప టీడీపీ గవర్నమెంట్ అది ఏ రోజు కూడా ఆడవాళ్ళకి గౌరవాన్ని ఇస్తుంది, కార్యకర్తలు పట్టించుకుంటుంది, నామినేటెడ్ పోస్టులు చూస్తే తెలుస్తుంది, టీటీడీ బోర్డు మెంబర్లు చూస్తే తెలుస్తుంది.
కాబట్టి అంబటి రాంబాబు, నీకు దమ్ముంటే నువ్వు డైరెక్ట్గా నా దగ్గరికి డిబేట్కి వచ్చే దమ్ము నీకుందా? డిబేట్కి వచ్చే దమ్ము నీకుందా? నన్ను కన్సిడర్ చేయి, నన్ను తక్కువ అంచనా వేయబాకు. వచ్చేటప్పుడు సంజన సుకన్య మాత్రం వద్దు, బాగోదు. అక్కడ డిబేట్ అంటే ఆడోళ్ళు వాళ్ళు కనబడకూడదు. మళ్ళీ నువ్వు చేసే సేవకి, నువ్వు అలసిపోయిన విధానానికి, నువ్వు ఎమ్మెల్యేగా మిస్టేక్ చేసిన పద్ధతికి ఇద్దరు నీకు మళ్ళీ సేవ. అయ్యో రామ. సరే అంబటి, ఉంటా. Thank you so much. Y S R C P ఓడిపోవడానికి కొంపటి ఇద్దరు కూడా. Thank you so much Ambati, మళ్ళీ మాట్లాడుకుందాం.